అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారు నిన్న రాప్తాడు నియోజకవర్గంలో పర్యటించారు. అక్కడ తన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. పరామర్శించిన తర్వాత ఆయన ప్రెస్తో మాట్లాడుతూ, రాష్ట్రంలో శాంతి భద్రతలన్నీ క్షీణించిపోయినాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రభుత్వానికి వాచ్మెన్ లాగా పనిచేస్తూ ఉన్నారు. నేను మళ్ళీ 3 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అయిపోతాను. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పోలీసులందరినీ బట్టలు ఊడదీసి రోడ్డు మీద నిలబడతానని చెప్పేసి కామెంట్లు చేశాడనమాట. ఆయన ఏం మాట్లాడాడు అనేది సింపుల్గా మనం ఆయన నోటి ద్వారానే విందాం.
మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా.
సో విన్నారు కదండి, ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నాను, మీ బట్టలు ఊడదీసి రోడ్డు మీద నిలబెడతాను అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఆయన మాట్లాడినటువంటి ఈ మాటలకు డీప్గా హట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు శాఖ అధికారులు, అలాగే పోలీసు సంఘం సభ్యులు, అధ్యక్షులు కూడా తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే విరుచుకుపడినటువంటి పరిస్థితి. సో ఆ పోలీసు సంఘాల అధికారులు కావచ్చు, లేదంటే పోలీసు అధికారులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఈ మాటలని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పరిస్థితి, అలాగే ఖండించినటువంటి పరిస్థితి, అలాగే చాలా చాలా ఫిరోషియస్గా వాళ్ళు అగ్రెసివ్గా స్పందించినటువంటి తీరు కూడా నిన్న మనందరం చూసినటువంటి పరిస్థితి. ఇక అనంతపురం ఎస్పీ రత్న గారు స్పందించారు జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ మీద. ఆవిడ గారు ఏం మాట్లాడతారంటే, పోలీస్ యూనిఫామ్ అనేది ఎవరో మాకు ఫ్రీగా ఇచ్చింది కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మేము కష్టపడి సాధించుకున్నాం అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. అలాగే మేము తప్పు చేస్తే రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోవచ్చు, మేము ఎవరికీ అనుకూలంగా పని చేయలేదు, జగన్ పర్యటనలకు నిబంధనల ప్రకారం భద్రతను కల్పించాం, ఇద్దరు ఎస్పీలతో బందోబస్తు నిర్వహించాం, కొందరు కవ్వించినా సరే పోలీసులు ఎక్కడ కూడా వాళ్ళ నిగ్రహం కోల్పోకుండా సంయమనం పాటిస్తూ డ్యూటీలు చేశారు, హెలీప్యాడ్పై ఎవరు రాళ్ళు కర్రలు విసరలేదు, మీరు అనవసరంగా రాద్ధాంతం చెయ్యొద్దు అని ఎస్పీ గారు మాట్లాడడం జరిగింది. ఇక పోలీసు సంఘాల్లో ఉన్నటువంటి మహిళా అధ్యక్షురాలు ఆవిడ కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆవిడ ఏం మాట్లాడుతుందో విందాం.
నా పేరు భవాని, నేను పోలీస్ అధికారుల సంఘంలో స్టేట్ అసోసియేషన్లో పనిచేస్తా ఉన్నాను. నిన్నటి దినం సత్యసాయి జిల్లాలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల గురించి మాట్లాడుతూ పోలీసులు అందరి బట్టలు ఊడదీస్తాను అని అనడం, పోలీస్ శాఖలో మహిళా ఉద్యోగులు కూడా పనిచేస్తున్నారనే విషయం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలీదా? ఒక కానిస్టేబుల్ నుంచి ఆఫీసర్ స్థాయి వరకు మేము సుమారుగా మహిళా పోలీసులు 5,000 మంది పోలీస్ శాఖలో పనిచేస్తా ఉన్నాము. అటువంటి పోలీస్ శాఖలో పనిచేస్తున్న అందరి బట్టలు ఊడదీస్తానంటే మహిళలను కూడా బట్టలు ఊడదీస్తాను అనే మాట మహిళలను కూడా అన్నట్టుగా మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరే ఈ విధంగా మాట్లాడితే పబ్లిక్ లో మిగతా అందరూ ఏమనుకుంటారు అనేది ఒకసారి ఆలోచించాలి. అదే విధంగా శాంతి భద్రతలకు అనుగుణంగా మేము పనిచేస్తాము, అది గుర్తించాలి. మహిళల బట్టలు ఊడదీస్తాను అనే మాట మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి అనుచిత వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని పోలీస్ అధికారుల సంఘం తరఫు నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. లేదంటే చట్టపరంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
విన్నారు కదండి. సో పోలీసు సంఘాల మహిళా అధ్యక్షురాలు భవానీ గారు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసావు 5 సంవత్సరాల పాటు, బట్టలు ఉడదీసి నిలబెడతాను పోలీసులందరినీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావే, ఆ పోలీసు శాఖలో దాదాపు 6,000 మందికి పైగా మహిళలు కూడా పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బట్టలు ఉడదీసి నిలబెడతావా? ఇంత కుసంస్కారం ఏంటి? ఇంత ఇంగితం లేకుండా బ్రతుకుతా ఉన్నావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు అర్జెంటుగా నువ్వు మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకునేటటువంటి కార్యక్రమం అయితే మొదలుపెట్టు, లేదంటే గనక మేము న్యాయస్థానాల ద్వారా పోరాడవలసినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ ఇవ్వడం జరిగింది మేడం భవానీ గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఆ వ్యాఖ్యలకు ఇంకా చాలామంది కూడా కౌంటర్లు ఇచ్చారు, అవి కూడా విందాం.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు జగన్. పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు.
విన్నారు కదండి. సో ఈ పోలీస్ అధికారి ఏమంటున్నాడంటే కనుక, జగన్ ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు బట్టలు ఊడదీస్తాను అంటే గజగజలాడిపోయి వణికిపోవడానికి ఈ యూనిఫామ్ ఏమి నువ్వు నీ పార్టీ కార్యకర్తలకు ఇచ్చినట్టు కాదు, ఈ యూనిఫామ్ ఏమి నువ్వు మాకు ఇవ్వలేదు, మేము ఎంతో కష్టపడి వ్యయప్రయాసలకు ఓర్చి ఎన్నో నిద్రాహారాలు మాని సాధించుకున్నటువంటి యూనిఫామ్ ఇది, నువ్వు ఊడదీస్తానంటే ఊడిపోవడానికి అదేమి అరటి తొక్క కాదు. మేము చట్టానికి లోబడి పనిచేస్తాం, మేము ప్రజల కోసం పనిచేస్తాం, ఏ పార్టీలకు మేము ఊడిగం చెయ్యం అని చెప్పేసి చాలా క్లారిటీగా కొంచెం హై వాయిస్తోనే ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవమే, 10వ తరగతి పరీక్ష పేపర్లు కొట్టేసి అడ్డంగా దొరికిపోయి సస్పెండ్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిగ్రీ చదువుకొని పోటీ పరీక్షల్లో లక్షల మందిని తట్టుకొని నిలబడి పాస్ అయ్యి ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యి ఉద్యోగం తెచ్చుకొని గర్వంగా బ్రతుకుతున్నటువంటి పోలీస్ అధికారులను అలా మాట్లాడితే ఏ నికార్సైన పోలీసోడికైనా సరే పౌరుషం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇలాగే స్పందిస్తారు. జగన్మోహన్ రెడ్డి చరిత్ర చూడండి, మనందరికీ తెలుసు. ఆయన ఒక గజ దొంగ. వేల కోట్ల రూపాయల అవినీతి అక్రమ కుంభకోణాల్లో అడ్డంగా దొరికిపోయి రిమాండ్ ఖైదీగా 16 నెలలు జైల్లో ఉండొచ్చినటువంటి వ్యక్తి. ఆయన జైల్లో ఉన్నాడు అంటే కారణం ఎవరు? ఇటువంటి పోలీసులే, నికార్సైనటువంటి పోలీసులు, నిజాయితీ కలిగినటువంటి పోలీసులు. అడ్డంగా దొరికిపోయాడు కాబట్టి రిమాండ్కి పంపించారు. ఈ పోలీసులు ఎవరినైతే రిమాండ్కు పంపించారో అటువంటి ఒక దొంగ ఈరోజు పోలీసులు బట్టలు ఉడదీస్తాను అంటే పోలీసులు ఎలా ఊరుకుంటారు? ఊరుకోరు కదా. చాలా స్ట్రాంగ్గా చెప్పారు. ఇక జగన్ గారు ఎంతో ప్రీతిపాత్రంగా చూసుకునేటటువంటి వ్యక్తి, జగన్ గారు ఎంతో అభిమానించేటటువంటి వ్యక్తి, జగన్ గారు నెత్తి మీద పెట్టుకొని మోసినటువంటి వ్యక్తి, ఆయన కూడా కామెంట్లు చేశాడు. అది విని వీడియో ముగిద్దాం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చినటువంటి పోసాని కృష్ణమురళి ఏం మాట్లాడతాడో విందాం.
మేము అధికారంలో వస్తాము, వచ్చాక బట్టలు తీస్తాం. బట్టలు తీసి ఏం చూస్తారు నాయన? బట్టలు తీస్తాం, బట్టలు తీస్తాం, బట్టలు తీసి ఏం చేస్తారు? ఏం చూస్తారు? మొత్తాలు చూస్తారు. ఇంకా చూడాలనుకున్నా మీకు ఎప్పుడు బట్టలు ఉప్పుతాడండి ప్రతివాడు. బట్టలు తీసి కొడతా, బట్టలతో కొట్టచ్చు కదా, బట్టలు తీసే కొడతారట. బట్టలు తీసే అలవాటు ఏమన్నా తెలియదు. ఎన్నిసార్లు అడుగుతారా బాబు బట్టలు? నువ్వు ఏం చేయాలో జనాలు చెప్పు. ఈ పని చేస్తాం, ఈ పని చేస్తాం, ఈ మంచి పని చేస్తాం, ప్రజలు అది చెప్పకుండా ఇటు బట్టలు తీస్తా, వాడికి అది తీస్తా, వాడికి ఇది తీస్తా, అందులో పెడతా, ఇందులో పెడతా, ఇందులో పెడతాడు రా నాయన. ఎలా తెచ్చారు వాడి గురించి?
విన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎంతో ప్రేమగా చూసుకునేటువంటి పోసాని కృష్ణమురళి ఏం మాట్లాడుతున్నాడు అంటే, పద్దాకులు బట్టలు ఇప్పదిత్తా, అది ఇప్పదిత్తా, ఇది ఇప్పదిత్తా అంటున్నావు, నీకేమైనా పిచ్చి గిచ్చి ఎక్కిందే? బట్టలు ఇప్పదీసి ఏం చూస్తావురా నాయన, నీకుండేదే కదా వాళ్ళకుంటుంది, ఇదేం అలవాటు బట్టలు ఇప్పి తీసి చూడడము, నీకు అంత ఇంట్రెస్ట్గా ఉందే? అయినా ఆల్రెడీ గోరంట్ల మాధవ్ది చూసావు కదా, ఎమ్మెల్సీ అనంతబాబుది చూసావు కదా, ఇంకా ఆంబోతు రాంబాబుది, అవంతి శ్రీనివాస్ది, ఇట్లా చాలా మందిది చూసావు కదా, అయినా ఇదేం ఫ్యాంటసీ నీకు మగవాళ్ళ బట్టలు ఇప్పి చూసి చూడడం అనేది? నువ్వు అధికారంలోకి వస్తాను వస్తానని చెప్పేసి ఓ తెగదించుకుంటున్నావు, నీకంత సినిమా లేదు, నువ్వు వచ్చేది లేదు సచ్చేది లేదు, ఇంకా నువ్వు అధికారంలోకి రావాలనుకుంటే మేము అది చేస్తాము, ఇది చేస్తాము, ఇంతకంటే ఇంకా బాగా చేస్తాము, అది ఇది అని చెప్పడం మానేసి ఈ బట్టలు ఉప్పదిస్తాను, అది ఇస్తాను, ఇది ఇస్తాను, ఏంది ఇదంతా గోల అని చెప్పేసి ఆవేశపరుడైనటువంటి పోసాని కృష్ణమురళే నీకు సమాధానం చెప్పినటువంటి పరిస్థితి ఇది. జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.